V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Welcome to iDream. నేను మీ సురేఖ. మామూలుగా మన ఇంట్లో భగవంతుడి కోసం భగవంతుడిని నమస్కరించుకుంటూ మొక్కుల రూపంలో చాలాసార్లు ఉపవాసాలు ఉంటూ ఉంటాం. మత విశ్వాసాన్ని మనందరం కూడా పాటిస్తాం. అది హిందూ అయినా, క్రిస్టియన్ అయినా సరే, ముస్లిం అయినా సరే. బట్ దీనివల్ల ఎంతవరకు ఆరోగ్యం పాడవుతోంది అంటే క్వశ్చన్ మార్కే. అనారోగ్యంతో బాధపడుతున్న వాళ్ళు సైతం మొక్కులున్నాయి, ఇవి మిస్ అవ్వకూడదు అని చెప్పి కొన్ని పాటించకూడనివి పాటిస్తున్నారు, పాటించాల్సినవి మిస్ అయిపోతూ ఉన్నారు. దీని గురించి క్లియర్గా మాట్లాడదాం. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఎండోక్రినాలజిస్ట్ డాక్టర్ రవిశంకర్ ఎరుకలపాటి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మాట్లాడబోయేది చాలా సెన్సిటివ్ టాపిక్ సార్. కొంచెం అటు ఇటు అయినా కూడా చాలామంది మనోభావాలు దెబ్బతింటాయి సార్. కానీ ఇది మాట్లాడాల్సిన టాపిక్ సార్. భగవంతుడు ఎప్పుడు భక్తులు ఆరోగ్యంగా ఉండాలనే కోరుకుంటారు సార్.
అవును.
అయితే కొన్ని మత విశ్వాసాలు అనేవి ఉంటాయి.
అవును.
వాటిని పాటించే క్రమంలో కొంచెం అటో ఇటో అవ్వటం వల్ల అనారోగ్యం బారిన పడుతున్నారు సార్. ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే రోజుల తరబడి ఉపవాసం ఉండటం, పొద్దున్న చేయాల్సిన బ్రేక్ఫాస్ట్ ఎప్పుడో మధ్యాహ్నం చేస్తున్నారు, మధ్యాహ్నం చేయాల్సిన లంచ్ డిన్నర్ టైంకి చేస్తున్నారు. సో ఇలాంటి వాటి వల్ల అనారోగ్యం ఎలా వస్తుంది? అండ్ ఎస్పెషల్లీ చెప్పాలి అంటే డయాబెటిక్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా మొక్కులు మొక్కుకున్నాం కదా, ఇది ఎట్లయినా సరే ఫినిష్ చేయాలి, నా పిల్లాడు బాగుపడాలి, నా ఆరోగ్యం కూడా నేను ఆరోగ్యంగా ఉండాలి అంటే నేను ఇది ఖచ్చితంగా ఉండి తీరాలి అనుకుంటున్నారు సార్.
అవును.
సో ఇప్పుడు మనం మాట్లాడేది వాళ్ళకి ఒక అవేర్నెస్ క్రియేట్ చేసే ప్రోగ్రామ్ అవ్వాలి అనుకుంటున్నాను సార్. వాళ్ళ కోసం చేయాలి సార్.
మీరు health వీడియోస్ చేస్తూ ఉంటారు, దాంతోపాటు ఈ మత విశ్వాసాలకు సంబంధించి స్పిరిచువాలిటీకి సంబంధించినటువంటి వీడియోస్ కూడా చేస్తుంటారు.
True sir.
So spirituality గురించి మీకన్నా ఎక్కువగా తెలిసిన వాళ్ళు ఇక్కడ మన స్టూడియోలో ఇవాళ అయితే ఎవరు లేరు. ఈ సందర్భంలో మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఏ మతమైనా ఏ దేవుడైనా చెప్పేది మనిషి చక్కగా ఉండాలని చెప్పి. ఒక డాక్టర్గా మేము కోరుకునేది కూడా అదే. కాబట్టి ఇక్కడ ఒక కామన్ గోల్ ఒకటి ఉంది. మీరు చెప్పినట్టు ఇది ఒక సెన్సిటివ్ సబ్జెక్ట్ కూడా.
Sir.
ఇది చేస్తుంది ఎందుకంటే ఏ వ్యక్తి మనోభావాలు దెబ్బతింటానికి కానే కాదు. ఇది మనం Disclaimer కింద ముందు చెప్పుకోవాలి.
True sir.
ఎందుకంటే మన ఉద్దేశం ఏంటంటే వాళ్ళ మతాన్ని, వాళ్ళ మత విశ్వాసాలని పాటిస్తూనే వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలి అని చెప్పి చెప్పడమే మన లక్ష్యం ఇక్కడ.
True sir.
అంతే తప్పితే వేరే కాదు. ఏది ఎవరి మనోభావాలను దెబ్బ తీయటమో లేకపోతే వాళ్ళు బాధపడితే మనం ఆనందించడం కానే కాదు.
True sir.
కాబట్టి ముందుగా ఇది చెప్పుకున్న తర్వాత మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఏ రిలీజన్ అన్నా కావచ్చు, అది హిందువులు కావచ్చు, లేకపోతే ముస్లింలు కావచ్చు, లేకపోతే క్రైస్తవులు కావచ్చు, లేకపోతే జైన్స్ కావచ్చు, సిక్స్ కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ కూడా రకరకాలైనటువంటి మత విశ్వాసాలు ఉంటాయి. డయాబెటీస్ విషయానికి వచ్చినట్లయితే కనుక చాలామంది ఫాస్టింగ్ అనేది చేస్తుంటారు. ఫాస్టింగ్ అంటే ఏంటి? ఉపవాసం చేయడం. అది హిందువుల్లో మనం వింటూ ఉంటాం, ఏది అది ముక్కోటి ఏకాదశి కావచ్చు, శివరాత్రి కావచ్చు. అలానే క్రైస్తవుల్లో కనుక తీసుకున్నట్లయితే గుడ్ ఫ్రైడే ఆ టైంలో ఏంటంటే లెంటే అని చెప్పి చేస్తుంటారు వాళ్ళు.
ఆ పీరియడ్.
అలానే మన ముస్లిమ్స్ కనుక తీసుకున్నట్లయితే రమదాన్ అప్పుడు చేస్తుంటారు ఒక నెల రోజుల పాటు.
రంజాన్.
అలానే సిక్స్లో కూడా ఆ ఆచారం ఉండే ఉంటుంది బహుశా. జైన్స్లో అయితే కనుక వాళ్ళు ఒక టైం తర్వాత చాలామంది తినరు ఈవినింగ్. దీనివల్ల ఆరోగ్యం దెబ్బతింటుందని డైరెక్ట్గా అయితే నేను చెప్పను, కానీ డయాబెటీస్ ఉండేటువంటి వాళ్ళలో కొన్ని కొన్ని పరిస్థితుల్లో మాత్రం ముఖ్యంగా వాళ్ళు డయాబెటీస్కి మందులు కనుక వాడుతున్నట్లయితే కనుక కొన్ని రకాలైనటువంటి దుష్ప్రభావాలు కలగచ్చు. ముఖ్యంగా లో షుగర్ అనేది కావచ్చు.
ఓకే.
ఎందుకంటే మనం పొద్దున, మధ్యాహ్నం, రాత్రి మందులు వేసుకునేటువంటి అలవాటు ఉంటే ఇది షుగర్ కోసం అని చెప్పి వీళ్ళు కనుక ఆ బ్రేక్ఫాస్ట్ టైం సరిగ్గా చేయనట్లయితే, లంచ్ కనుక సరిగ్గా టైం చేయనట్లయితే, లేకపోతే లంచ్ స్కిప్ చేసేసినట్లయితే, బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసేసినట్లయితే ఏమవుతుందంటే ఆ టైంలో లో షుగర్ అయ్యేటువంటి అవకాశం ఎంతైనా ఉంటుంది.
ఓకే.
లో షుగర్ అనేది మహా ప్రమాదకరమైనటువంటి పరిస్థితి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో లో షుగర్ కాకుండా చూసుకోవాలి. ఇటువంటి వాళ్ళు ఏం చేయాలి? వీలున్నంత వరకు ఉపవాసాలు చేయకూడదు. మేము అదే చెప్తూ ఉంటాం పేషెంట్స్ వచ్చినప్పుడు కూడా, మీ నమ్మకాలను మీరు పాటించండి, కానీ ఎలా పాటించాలి అని అంటే అది మీ ఆరోగ్యాన్ని దెబ్బతీసేంతగా కాదు, మీకు చెడు జరిగిపోయి హాస్పిటల్ అడ్మిట్ అయ్యేంతగా కాదు. అది కూడా మీకు అలాంటి విశ్వాసాలు ఉంటే నేను సేఫ్గా అటువంటి ప్రాక్టీసెస్ ఎలా చేయొచ్చు అనేటువంటి విషయాన్ని కూడా మీరు మీ డాక్టర్లతో డిస్కస్ చేయమని చెప్తూ ఉంటాం. అప్పుడు మీ డాక్టర్ ఏం చేస్తారు, అసలు మీరు అలా చేయటం సేఫా కాదా?
ఓకే.
ఇప్పుడు ఒక 4 గంటలు లేట్గా తింటానండి ఇవాళ ఒక్కరోజు నా షుగర్ అంతా చాలా కంట్రోల్లో ఉంది, నేను వాడే మెట్ఫార్మిన్ ఒక ట్యాబ్లెట్ నే కదా అని అంటే దానివల్ల పెద్ద ప్రమాదం ఉండకపోవచ్చు. కానీ ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుందాం.
సరే.
ఒక వ్యక్తి కనుక ఇన్సులిన్ మీద ఉండి ఆ ఇన్సులిన్ కూడా బేసల్ బోలస్ రెజీమ్ అయ్యి 4 సార్లు ఇన్సులిన్ వేసుకుంటూ అలానే కిడ్నీ ప్రాబ్లమ్స్ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉండి అటువంటి వ్యక్తి కనుక బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్గా ఇంకా ఒక రోజు ఈ రోజల్లా నేను ఉపవాసం ఉంటాను, రాత్రి మాత్రమే ఎప్పుడో తింటాను, లేకపోతే అర్ధరాత్రి మాత్రమే తింటాను కనుక అనుకున్నట్లయితే ఆ వ్యక్తికి లో షుగర్ అయ్యేటువంటి ప్రమాదం చాలా ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని మనం పరిగణలో తీసుకోవాలి. అన్ని రకాలైనటువంటి మత ప్రాక్టీసెస్, మత విశ్వాసాలు అందరికీ సూట్ కావు.
ఓకే.
కాబట్టి ఒకే మతంలో ఉండేటువంటి ఏ ఇద్దరు వ్యక్తులైనా సరే వాళ్ళ ఆరోగ్యాన్ని బట్టి మాత్రమే వాళ్ళు పాటించాలి తప్పితే మనం అరే నమ్ముతున్నాం ఇది, దీనివల్ల మనకి డెఫినెట్గా మంచి జరుగుతుంది అనేటువంటి విశ్వాసం ఉంటే మంచిదే, స్పిరిచువల్గా కూడా అది వాళ్ళకి మంచి చేయొచ్చు. కానీ ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి విషయం ఏంటంటే ఒకవేళ కనుక వాళ్ళు గుడ్డిగా గనక పాటించేస్తూ వాళ్ళు నమ్మేటువంటి విశ్వాసాన్ని వాళ్ళ ఆరోగ్యాన్ని కనుక పట్టించుకున్నట్లయితే కనుక అది వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఈ ఆరోగ్యం దెబ్బతింది కదా అని చెప్పి మళ్ళీ ఆ దేవుడినే మొక్కుకోవాలి. కాబట్టి ముందే ఆ ఆరోగ్యం దెబ్బతినకుండా వీళ్ళు కనుక చిన్నపాటి జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే, లేదా మనకి సూట్ కావు ఏవైతే కావో health పరంగా అటువంటి ప్రాక్టీసెస్ కనుక మనం కనుక పాటించినట్లయితే అసలు ఎలాంటి ప్రమాదం ఉండదు. అటు మనం మతాన్ని గౌరవించిన వాళ్ళు అవుతాం, ఇటు మన ఆరోగ్యాన్ని సంరక్షించుకుంటూ కూడా సాధ్యపడుతుంది. ఇది అన్ని మతాలకి వర్తిస్తుంది. నేను I'm practising Hindu, నేను ఒక హిందూని. అంత మాత్రాన హిందూ మతంలో ఉండేటువంటి అన్ని బిలీఫ్స్ని, మా మదర్ విషయానికే వస్తాను, ఆమె డయాబెటీస్ లేదు, కానీ ఆమె కనుక నేను సాయంత్రం దాకా తిన్ను అని అంటే కనుక నేను ఊరుకోను, ఎందుకంటే ఆమె వయసు రీత్యా. ఓకే, అలానే ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను మీకు. చాలామంది ఈ యొక్క ఫాస్టింగ్ తర్వాత ఫీస్టింగ్ కూడా చేస్తారు. అంటే మనకు తెలియకుండానే ఇప్పుడు అసలు విషయానికి వచ్చారు.
<laughs> పంచభక్ష
<laughs> పరమాన్నం ఉంటుంది అక్కడ, జిలేబీ స్వీట్ ఉంటుంది, లేకపోతే పులిహార ఉంటుంది. అంటే అంటే హిందువులు ట్రెడిషనల్ ఫుడ్స్ కన్నా తీసుకున్నట్లయితే ఇంకా బొబ్బట్లు ఉంటాయి, ఇంకా రకరకాలైనటువంటి ఫుడ్స్ ఉంటాయి.
పులిహోర అన్నీ ఇంకా. అవును.
ఇవన్నీ చూస్తే అయితే ప్రోటీన్ కాంటెంట్ తక్కువగా ఉంటుంది, కార్బోహైడ్రేట్ కాంటెంట్ ఎక్కువగా ఉంటుంది.
హ్మ్.
కార్బోహైడ్రేట్ కూడా ఏంటి, అన్నం దీనికి సంబంధించినటువంటి పదార్థాలు ఎక్కువ ఉంటాయి. దానివల్ల ఏంటి షుగర్ ఢమ్ అని పెరిగిపోతూ ఉంటాయి. So Fasting, feasting అదే
okay. ఇంతసేపు బ్రేక్ ఇచ్చి ఒకటేసారి తీసుకోవడం వల్ల దెబ్బ పడుతుంది.
అదే అదేంటి అప్పుడు దాకానేమో లో షుగర్ అవ్వచ్చు, ఈ ఫీస్టింగ్ మొదలుపెట్టిన తర్వాత పూజ తర్వాత మనం తీసుకునేటువంటి ఆహారం వల్ల బాగా ఒకేసారి పెరగవచ్చు.
హ్మ్.
కాబట్టి అప్పుడు కూడా మనం మితంగా తీసుకుంటాం, అది కూడా బ్లడ్ షుగర్ లెవెల్స్ని మానిటర్ చేసుకుంటాం, ఇట్లాంటివి చేస్తూ ఉండాలి.
ఓకే.
ఇది రమదాన్ అప్పుడు కూడా వర్తిస్తుంది. ఎందుకంటే అది అయిపోయిన తర్వాత చాలామంది ఏంటంటే తెలియకుండా డయాబెటీస్ ఉండేటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క ఫీస్టింగ్ అనేది చేస్తూ ఉంటారు.
హ్మ్.
అది రకరకాలైనటువంటి పదార్థాలతో, అది బిర్యానీ వల్ల కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. అలానే మనం గనక వేరే మతాలు తీసుకున్నట్లయితే క్రిస్టియన్స్ వాళ్ళు కూడా అంతే, కేక్స్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. కాబట్టి నేను చెప్పొచ్చేది ఏంటంటే ఏ మతమైనా సరే మితంగా తీసుకుంటాం అనేది చాలా ఇంపార్టెంట్ ఆరోగ్యపరంగా చూసినట్లయితే.
సరే, ఇక్కడ ఇంకొకటి చూస్తే మనకి రంజాన్‌లో స్లీప్ కూడా డిజార్డర్ అనేది వచ్చేస్తది కదా సార్. లైక్ టైమింగ్ డిజార్డర్స్.
స్లీప్ అంటే ఏమవుతుందంటే ముస్లిమ్స్ ఎవరైతే ఈ యొక్క రమదాన్ మంత్లో ఫాస్టింగ్ చేస్తారో వాళ్ళు ఆ యొక్క పవిత్ర గ్రంథాల్లో ఏవైతే చెప్పారో అవి పాటించాలి. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే నమాజ్ చేయటం, అది లేట్ నైట్ నమాజ్ ఉంటుంది యూజువల్గా వాళ్ళకి. దానివల్ల పాపం నిద్ర కూడా చాలా తక్కువ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు ఏంటి, కొంతమంది అయితే 3-4 గంటలు 5 గంటలు మాత్రమే పడుకుంటారు ఇది ఆ మాసం మొత్తం.
హుహు.
దానివల్ల కూడా health దెబ్బతినవచ్చు. కాబట్టి వీటన్నిటిని కూడా పరిగణలోకి తీసుకోవాలి.
సో, వాళ్ళు అది రంజాన్ మంత్ తరువాత ఇమ్మీడియేట్‌గా జాగ్రత్తలు తీసుకొని ఒక 1 ఆర్ 2 మంత్స్ అట్లా ఏదైనా చేస్తే సెట్ అవుతదంటారా సార్?
ఆ రమదాన్ అప్పుడు కూడా అసలు మన health పర్మిట్ చేస్తుందా లేదా అని చెప్పి మాత్రమే మనం కన్సిడరేషన్లో తీసుకుంటూ అటువంటి చేయాలని చెప్పి ఒక డాక్టర్ కన్నా విన్నపం.
హుహు. ఓకే.
ఇప్పుడు మనం లాజికల్గా తీసుకుందాం.
సార్.
ఇప్పుడు అగ్నోస్టిక్స్ ఉన్నారు అసలు, లేకపోతే ఎథీస్ట్ ఉన్నారు. వాళ్ళు ఏంటి, దేవుడు ఉన్నాడో లేదో తెలియదు అంటారు, లేదా అసలు దేవుడు లేడని చెప్పి అంటుంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ప్రకారం చూసుకున్నట్లయితే కూడా నేను చెప్పొచ్చేది ఏంటంటే ఇక్కడ దేవుడు ఉంటే నేను చెప్పేది కరెక్టే అని చెప్తాడు. ఎందుకు నీ ఆరోగ్యాన్ని చెడుగా చూసుకోమని చెప్పి ఏ దేవుడు చెప్పడు, పట్టించుకోవద్దని అసలే చెప్పడు,
నా పేరు చెప్పుకొని మీరు అనారోగ్య బారిన పడకండనే చెప్తారు.
మన పడొద్దని అసలే చెప్తాడు ఏ దేవుడైనా సరే. ఒకవేళ లేడనుకోండి అగ్నోస్టిక్స్ లేకపోతే ఎథీస్ట్ చెప్పినట్టు అసలు గొడవలే. ఇప్పుడు నేను ఏ రకంగా చూసినా నేను చెప్పొచ్చేది ఏంటంటే మీ విశ్వాసం ఏదైనా సరే, మీ మత విశ్వాసాలు, మీ మతం ప్రకారం మీరు చేయాల్సినటువంటి ప్రాక్టీసెస్ ఏవైనా సరే దయచేసి మీ ఆరోగ్యాన్ని చెడగొట్టుకోవద్దని మాత్రమే చెప్తున్నాను నేను ఇక్కడ.
హ్మ్. హ్మ్.
అంతే తప్పితే ఏ మతాన్ని మనం కించపరిచేటువంటి ఉద్దేశం లేనే లేదు, మరొక్కసారి చెప్తున్నాను ఇక్కడ.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక డాక్టర్గా నేను చెప్పాల్సింది, లేకపోతే ఆ మాట కోసం మీ డాక్టర్లు అందరూ చెప్పేది కూడా ఒకటే, మీ రిలీజియస్ బిలీఫ్స్, మీ ప్రాక్టీసెస్ చాలా ఇంపార్టెంట్. కానీ అట్ the same time మీ health ని కూడా మీరు పరీక్షించుకోవాలి. మీరు ఎలాంటి మందులు వేసుకుంటున్నారు, ఆ మందులు మీకు ఆ ఇది ఫాస్టింగ్ చేసేటప్పుడు సరిగ్గా సెట్ అవుతాయా లేదా. ఈ ఫీస్టింగ్ అనేది వద్దు, అది మితిమీరి ఏది తినకూడదు, ఎంత తీయగా ఉన్నా, ఎంత బాగున్నా, ఎంత టేస్ట్ బాగున్నా కూడా. సో ఇటువంటి జాగ్రత్తలు పాటించాలి.
సార్ ఇంకొకటి, మనం ఎటు ఈ మొక్కులు వీటి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి కాలినడకన కొండలకి గుట్టలకి ఇట్లా వెళ్తూ ఉంటాం సార్. అంటే చిన్న టెంపులే ఉంటుంది ఊరి చివరన, అక్కడ అంటే మనకి మామూలుగా మిగతా టెంపుల్స్లో ఉన్నట్టుగా కూడా ఉండదు సార్, రాళ్ళు ఇవన్నీ ఉంటాయి. అలాంటి ప్లేసెస్కి వెళ్ళాలి అనుకున్నప్పుడు డయాబెటిక్ పేషెంట్స్ ఎంత జాగ్రత్తగా ఉండాలి సార్?
ఇప్పుడు చాలామంది తిరుమలకి కాలినడకన వెళ్తూ ఉంటారు. నేను కూడా వెళ్ళినవాడిని, నాకు డయాబెటీస్ లేదు అదృష్టవశాత్తు. అలానే శబరిమల వెళ్తుంటారు. అలానే ఇంకా మీరు చెప్పినట్లయితే చిన్న చిన్న ఊళ్ళల్లో కూడా ఊరి చివరి జాతర జరుగుతూ ఉంటుంది, లేకపోతే ఊరి చివర కొండ మీద గుట్ట మీద ఒక గుడి ఉంటుంది, దాని మీదకి వీళ్ళు వెళ్తూ ఉంటారు.
ఊరి చివర ఉంటారు సార్.
వెళ్ళినప్పుడు ఏం చేయాలి, వీళ్ళు ఎక్కువ దూరం నడుస్తున్నారు కాబట్టి శారీరక శ్రమ కింద వస్తుంది కాబట్టి డయాబెటీస్ పరంగా చూసినట్లయితే వీళ్ళకి లో షుగర్ అయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఏం చేయాలి, వీళ్ళు బ్లడ్ షుగర్ లెవెల్ని చెక్ చేసుకోవాలి. అలానే వీళ్ళు ఒక కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్ ఉండేటువంటి పదార్థాన్ని ఒక అరటి పండు ఏదో ఒకటి తీసుకోవాలి. వీటన్నిటికీ సంబంధించి వాళ్ళు డాక్టర్లతో కూడా డిస్కస్ చేసుకోవాలి.
ఓకే.
ఓకే, దీనికి సంబంధించి డాక్టర్లుగా మా యొక్క బాధ్యత ఏంటి, ఎడ్యుకేట్ చేయడం. ఇలా మీలాంటి మీడియా ద్వారా కావచ్చు, లేకపోతే మేము రాసేటువంటి ఆర్టికల్స్ ద్వారా కావచ్చు, ఏదైనా ఈ టీవీ షోస్ ద్వారా కావచ్చు, ఈ జనసామాన్యం అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎడ్యుకేట్ చేయడం కూడా మా బాధ్యత.
తెలుసుకోవాలి. True sir.
So educate చేయడం మా బాధ్యత, వాళ్ళు తెలుసుకుంటాం అనేది కూడా వాళ్ళ బాధ్యత. అంతేగాని మనం పట్టించుకోకుండా డయాబెటీస్ మందులు వాడుతున్నా, ఇన్సులిన్ వాడుతున్నా కూడా మేము కాలినడకన వెళ్తామని చెప్పి కొంతమంది వెళ్తుంటారు. సో లో షుగర్తో పాటు ఇక్కడ ఇంకో డేంజర్ కూడా ఉంది.
Sir.
ఏంటంటే కాలినడకన వెళ్ళేటప్పుడు డయాబెటిక్ న్యూరోపతి అని ఉంటుంది. అంటే ఏంటంటే కాళ్ళకి స్పర్శ తెలియదు, ఎందుకు నరాలు దెబ్బతింటాం వల్ల డయాబెటిక్ న్యూరోపతిలో.
Okay.
దానివల్ల ఏమవుతుంది, చెప్పులు లేకుండా వెళ్ళినప్పుడు బయట ఎండగా ఇప్పుడే సమ్మర్ అయిపోయింది మీకు తెలుసు. సో ఆ సమ్మర్లో ఏమవుతుంది, కిందంతా బాగా వేడిగా ఉంటుంది, అది రోడ్డు కావచ్చు లేకపోతే రాళ్ళు కావచ్చు. కాబట్టి ఈ డయాబెటిక్ న్యూరోపతి ఉండేటువంటి వాళ్ళకి స్పర్శ తెలియదు కాబట్టి బొబ్బలు ఎక్కిపోతాయి, కాళ్ళకు పుళ్ళు పడుతూ ఉంటాయి, అలానే సూదిగా ఉండేటువంటి రాళ్ళు దిగుతూ ఉంటాయి కాళ్ళల్లో, అలానే కొబ్బరి చెప్పులు దిగచ్చు, అలానే గాజు పెంకులు లాంటివి ఉంటే దిగచ్చు. ఏ రకంగా చూసినా సరే చెప్పులు లేకుండా అయితే డయాబెటీస్ ఉండేటువంటి వాళ్ళు ఎక్కడికి వెళ్ళకూడదు.
సాక్స్ లాంటివి వేసుకొని.
ఇంతకుముందు మనం మాట్లాడుకుంటూ ఉన్నాం, వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళకి ఆ రిలీజియస్ బిలీఫ్ ఉంటుంది కాబట్టి, దేవుడి మీద నమ్మకం ఉంటుంది కాబట్టి చెప్పులు లేకుండా వెళ్ళకూడదని నాలాంటి వాడు చెప్తున్నాడు కాబట్టి ఈ రెండింటికి నడుమ మధ్య ఏం చేయాలి, వీళ్ళు థిక్ సాక్స్ ఏవైతే ఉన్నాయో బాగా థిక్ సాక్స్ లాంటివి వేసుకున్నట్లయితే ఏది ఆ కొద్ది దూరం మాత్రం అప్పుడు ఆ కాళ్ళలో ఏం దిక్కకుండా ఉంటాం. అలానే ఆ స్పర్శ తెలియనట్లయితే కనుక ఆ వేడి అనేది కాళ్ళకి ఎఫెక్ట్ కాకుండా ఉంటాం కూడా అవ్వచ్చు. కాబట్టి ఇటువంటి చిన్నపాటి జాగ్రత్తలు పాటించాలని మాత్రమే మేము చెప్పేది. అలానే హజ్ యాత్రలకు వెళ్ళినప్పుడు కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. ప్రదక్షిణలు అక్కడ చేస్తూ ఉంటారు. అలానే వాళ్ళు ఏంటంటే సకాలంలో ఆహారం తీసుకునేటువంటి పరిస్థితులు ఉండకపోవచ్చు. ఇటువంటి చిన్నపాటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే అది హజ్ యాత్ర కావచ్చు, తిరుమల కొండ ఎక్కడం కావచ్చు, శబరిమల యాత్ర కావచ్చు, లేకపోతే ఇంకొక దీక్ష కావచ్చు. ఇటువంటి అన్ని పరిస్థితుల్లో ఏంటంటే ఆరోగ్యాన్ని, అది పాదాలు కావచ్చు, లేకపోతే లో షుగర్ కావచ్చు, లేకపోతే డీహైడ్రేషన్ బారి నుంచి మన శరీరాన్ని రక్షించుకుంటాం కావచ్చు, ఇవన్నీ మనం మనం మన జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే, సరైనటువంటి జాగ్రత్తలు, ఇటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి అన్నమాట.
సార్, చాలా క్లియర్గా ప్రతి ఒక్కరికి కూడా అర్థమయ్యే విషయం సార్. ఎందుకంటే ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఫాస్టింగ్ చేస్తూ ఉన్నా ఇంట్లో వాళ్ళు చెప్తూనే ఉంటారు, హస్బెండో లేకపోతే ఫాదరో ఎవరో ఒకళ్ళు, నీకు దేవుడు చెప్పారు ఉపవాసం ఉండమని, ఎందుకు health పాడు చేసుకుంటా అని. అయినప్పటికీ కూడా వినకుండా చేసుకుంటూ ఉంటారు. అట్లీస్ట్ ఇలాంటివి తెలిసినప్పుడు డయాబెటిక్ పేషెంట్స్ కానీ అలార్మింగ్ మెసేజ్ ఎవరికైతే ఉంటుందో డయాబెటీస్ బారిన పడొచ్చు అని చెప్పి, అలాంటి వాళ్ళకి అడ్వాంటేజ్ సార్.
ఇంకొక అంటే మీరు ఆ పాయింట్ రేజ్ చేశారు కాబట్టి చెప్తున్నాను.
సార్.
పేషెంట్ వచ్చినప్పుడు వాళ్ళతో పాటు హస్బెండ్ రావడం, వైఫ్ రావడం జరుగుతుంది. వాళ్ళు చెప్తూ ఉంటారు, డాక్టర్ గారు ఏమన్నా నేను చెప్పినా వినదు, లేకపోతే ఈయన నేను చెప్పినా వినరు, 8ంటికి చేయాల్సినటువంటి బ్రేక్ఫాస్ట్ 12ంటికి చేస్తూ ఉంటారు, 11:30 చేస్తుంటారు. బ్రేక్ఫాస్ట్ అంటే ఏంటి? ఫాస్ట్ని బ్రేక్ చేయడం అని అర్థం. అంటే ఏంటి, మీరు పొద్దున్నే లేచి 7:30కో 8ంటికో ఆ బ్రేక్ఫాస్ట్ టిఫిన్ అనేది చెప్తూ ఉంటాం, సర్వసాధారణంగా వాడేటువంటి మన కొలోకియల్ లాంగ్వేజ్లో ఆ బ్రేక్ఫాస్ట్ అనేది ఆ టైం చేయాలి.
తినేసేయాలి.
అంతేగాని వీళ్ళు పూజలు పునస్కారాలు చేసుకుని మొత్తం 11, 11:30కి పూజ అవుతుంది. మీకు అలాంటి పూజల మీద నమ్మకం ఉంటే ఎర్లీగా లెగవండి, ఇది 5ంటికి లెగవండి, ఆ పూజ అనేది 7:30కి 8ంటికి అవగొట్టుకోండి, 8ంటికి మీరు బ్రేక్ఫాస్ట్ చేయండి. అంతేగాని పూజలు చేసి దేవుళ్ళని నిద్రపోతున్న వాళ్ళని లేపి వీళ్ళు మాత్రం తినకుండా ఎక్కడో 11:30 12ంటికి వీళ్ళు కనుక బ్రేక్ఫాస్ట్ చేస్తే లో షుగర్ అవ్వదా, ఆరోగ్యం దెబ్బతిందా, కడుపులో మంట రాదా? కాబట్టి పూజలు పూజలే, ఇక్కడ మనం చేయాల్సినటువంటి బ్రేక్ఫాస్ట్. ఇంకా మంచిది ఏంటంటే అసలు మీకు ఆ నమ్మకమే ఉంటే, ఇది ఒక 2 గంటలు నేను 3 గంటల్లో నేను ఒక దేవుణ్ణి వరుస పెట్టి స్తోత్రాలు చదువుతా, ఇది పూజలు చేసుకోవాలనుకుంటే తినేసి చేసుకోండి, మందులు వేసి చేసుకోండి. అంతేగాని నేను కఠినమైనటువంటి ఉపవాసం ఉంటానంటే ఆ లో షుగర్ అయితే మళ్ళీ ఆ దేవుణ్ణి మీరు ప్రార్థించాలి.
నిజంగానే సార్, ఇది మాలాంటి వాళ్ళందరూ కూడా తెలుసుకోవాలి సార్. ఎందుకంటే పొద్దున్న 4ంటికో 6ంటికో చేయాల్సిన పూజను లేట్గా లేచి, అది లేట్ చేసి, బ్రేక్ఫాస్ట్ లేట్ చేసి, అన్నీ లేట్ చేసి అల్టిమేట్గా ఏదన్నా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు మేము తిట్టించుకోవడం కాకుండా ఆ భగవంతుని కూడా అంటారు.
అవును. ఇంకో స్నానాలు కూడా అంతే కదా, చన్నీళ్ళ స్నానం అని చెప్పి చేస్తూ ఉంటారు. పాపం కొంతమంది పడదు, ఆ శరీరం it won't take it. ఇది చలికాలంలో కూడా చన్నీళ్ళ స్నానం మీకు సూట్ అయితే నిజంగా మీరు మీ health కనుక సపోర్ట్ చేస్తే చేయండి.
సపోర్ట్
అంతేగాని health సపోర్ట్ చేయకుండా గుండె జబ్బులు పెట్టుకుని బాగా కోల్డ్ వచ్చేటువంటి జబ్బులు ఉంటాయి, ఆస్మా ఉంటుంది కొంతమందికి, సిఓపిడి ఉంటుంది, న్యూమోనియా లాంటివి వచ్చేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
న్యూమోనియా.
ఇది బాగా వయసు పెద్దవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరూ కూడా పొద్దున్నే 4ంటికి లేచి చన్నీళ్ళ స్నానం మాత్రమే చేయాలని చెప్పి కూర్చుంటే అట్లాంటి కఠోరమైనటువంటి నియమాలు పాటించడం వల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది కదా. అది నా విన్నపం మాత్రమే.
చాలా వ్యాలిడ్ పాయింట్ మాట్లాడారు సార్, అందరూ కూడా తెలుసుకోవాల్సిన పాయింట్. నాకు సార్తో మాట్లాడిన తరువాత అర్థమైన విషయం ఏంటి అంటే, ఓవరాల్గా ఈ వీడియో ద్వారా కన్వే చేయాలి అనుకున్న విషయం ఒకటే అండి, మీరు health ని పాడు చేసుకోకండి. మన ఆచారాలు మనం పాటించాలి, మన మతం చెప్పింది మనం ఖచ్చితంగా వినాలి, కానీ మన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే మనం వాటిని పాటించాలి. ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఉపవాసాల పేరుతో ఆడవారు, మహిళలు ఎస్పెషల్లీ పొద్దున తినాల్సిన బ్రేక్ఫాస్ట్ మధ్యాహ్నానికి స్కిప్ కొట్టి, మధ్యాహ్నం తినాల్సిన లంచ్ ఈవినింగ్కి స్కిప్ కొట్టకుండా ఏ టైంకి ఆ టైం ఎర్లీగా పూజ ఫినిష్ చేసేసుకొని ఎర్లీగా బ్రేక్ఫాస్ట్ చేసి ఆరోగ్యంగా ఉండండి. Thanks a lot sir. నమస్కారం.
దేవుడికి, భక్తులకి, మీకు అందరికీ.
<laughs>